అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఇక సొంతంగా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా, అంటే ఇతరుల పొలాలను కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసే కౌలు రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా సాయం చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కొక్క రైతు కుటుంబానికి 20,000 చొప్పున అందించాలని చెప్పి నిర్ణయానికి వచ్చిన విషయం మనందరికీ కూడా తెలిసింది. మరి ఈ నెల 12వ తారీఖు పైన అంటే 20 తారీఖు అన్నదాత సుఖీభవ డబ్బులు పడతాయని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఆ 20,000 రూపాయలను కూడా 3 విడతల్లో అందించాలని చెప్పి నిర్ణయం తీసుకునే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరి పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 రూపాయలతో కలిపి ఈ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక 14,000 రూపాయలు కలిపి మొత్తం కూడా 20,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి అందించబోతోంది. ఈ విధంగా అందిస్తున్నటువంటి నేపథ్యంలో కౌలు రైతులకు ఏ విధంగా మనకు అన్నదాత సుఖీభవ సాయాన్ని అందించబోతున్నారు? మరి గతంలో మనకు కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే ఇచ్చేవారు. ఇప్పుడు కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఈ సాయాన్ని అందిస్తారా లేదా అని చెప్పే విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఏ తేదీ నుంచి అంటే 12 నుంచి విడుదల చేస్తామని చెప్పినా కూడా మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ తేదీ అయితే మారింది. మరి ఈ తేదీన డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఏ రైతులకు డబ్బులు రాబోతున్నాయి, ఏంటి, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఈ విధంగా రైతులు ఎలా చేసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అయితే పొందవచ్చు. మరి కౌలు రైతులకు ఏ విధంగా సాయం అందబోతుంది, మనకు మిగిలినటువంటి రైతులకు ఏ విధంగా సాయం అందబోతుందనే వివరాలన్నీ కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం రైతులకు ఒక వరం లాంటిదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో మన ఏపీలో ఉన్న రైతులకు రైతు భరోసా ద్వారా 13,500 రూపాయల వరకు కూడా మాత్రమే అందడం జరిగేదన్నమాట. మరి 13,500 రూపాయల సాయాన్ని కాస్త మనకు మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు 20,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. మరి 20,000 రూపాయల సాయాన్ని ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఇక్కడ మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా ఇతరుల భూమిని కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నటువంటి రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి వ్యవసాయం చేసేటువంటి కౌలు రైతులకు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఈ పథకం కింద ముఖ్యంగా అటవీ భూములపై హక్కు కలిగినటువంటి వారిని, అంటే ROFR పట్టాలు ఎవరికైతే ఉంటాయో వారిని అర్హులుగా గుర్తించింది ఏపీ ప్రభుత్వం. వ్యవసాయ, ఉద్యాన విధంగా మనకు అంటే ఉద్యాన, పట్టు, మనకు ఇట్లాంటి పంటలు సాగు చేసే వారికి మనకు రైతులకు మనకు ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి సంబంధిత రైతుల వివరాలను పరిశీలించి ధృవీకరించి అర్హుల జాబితాలను విడుదల చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. మరి జూన్ 5వ తారీఖు లోపు రైతుల ఫైనల్ జాబితాను విడుదల చేస్తూ దాని ప్రకారం రైతులకైతే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఇప్పటికే అంటే గత నెల 25 వరకు కూడా ఎవరైతే రైతులు అప్లై చేసుకున్నారో వారిని అర్హుల జాబితాలోకి తీసుకొచ్చి అర్హుల జాబితా ప్రకారం ఈ యొక్క డబ్బులను అనేది రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతూ ఉన్నారు. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అన్నమాట. మరి ఇక్కడైతే ప్రభుత్వం బాగా స్పష్టం చేసింది ఏంటంటే ఒక కుటుంబాన్ని యూనిట్గా తీసుకుని అందులో అంటే భార్య, భర్త, పిల్లలకు భూమి ఉన్నా కూడా కేవలం ఒకరికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక వ్యవసాయ, ఉద్యాన, పట్టుకు సంబంధించిన పంటల సాగుదారులకు కూడా ఈ పథకం వర్తింపజేయబోతున్నారు. అయితే ఆర్థికంగా ఉన్నత స్థానాల్లో ఉన్న వారికి మాత్రం ఈ పథకం వర్తించబోదని స్పష్టం చేసింది ప్రభుత్వం. మరోవైపు గతంలో రాజ్యాంగబద్ధ పదవులు నిర్వహించినటువంటి వారు, ఇప్పుడు నిర్వహించేవారు కూడా అర్హులు కాదు. మనకు ఇట్లాంటి వారందరినీ కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగిస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చి రైతులకు ఈ యొక్క పంట పెట్టుబడి సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయింది. మరి అర్హుల జాబితాలో అంటే జూన్ 5వ తారీఖు లోపు, అంటే జూన్ 4న కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో ఫైనల్ అర్హుల జాబితా అనేది విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఫైనల్ జాబితాలో మనకు ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే జమ చేయడం జరుగుతుంది. రైతులకు జూన్ 4న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి నిధులు అనేది విడుదల చేసి రైతులకైతే డబ్బులు జమ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి అర్హుల జాబితాకు సంబంధించి కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయనుంది. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాన్ని గుర్తుంచుకుని దాని ప్రకారం అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ సాయాన్ని అందించబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పటికే అప్లై చేసుకున్న వారు అర్హుల జాబితాలో పేర్లు రావాలంటే ఈకేవైసీ చేసుకోవాలి, NPCI link అనేది చేసుకోవాలి, అలాగే ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు సహాయాన్ని అయితే అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకం సాయాన్ని 3 విడతల్లో రైతులకు అందించడానికి సిద్ధంగా ఉంది. మరి అర్హుల జాబితా జూన్ 5న వచ్చేటువంటి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులను అయితే ఈ నెల 20 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే అందించడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అర్హుల జాబితాలో పేర్లు రావాలంటే ఇవి చేయాలి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో మాదిరి అనర్హులైనటువంటి రైతులంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ను పొందకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి కేవలం అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రైతు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కు చాలామంది రైతులైతే కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా జూన్ 4వ తారీఖున మనకు కేబినెట్ మీటింగ్ జరగబోతోంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి కేబినెట్ మీటింగ్లో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. ఈ కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసి రైతులంతా కూడా మీరు అప్డేట్ అయితే తీసుకోవాలి, ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులు నేను చెప్పినట్లు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, రైతు గుర్తింపు కార్డు తీసుకోండి. డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి.
ఇది రైతులకు వచ్చినటువంటి తాజా సమాచారం. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.